హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to BLM studios. మనం ప్రతి ఒక్కళ్ళు మొబైల్లో ఆండ్రాయిడ్ వాడే వాళ్ళంతా జెమినై 3 ప్రోని యూజ్ చేస్తున్నారు. దాని గురించి లిమిట్ ఒకటి వచ్చిందట. మరి ఆ లిమిట్ ఏంటి? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మనం చక్కగా అసిస్టెంట్ అన్నారు, తర్వాత జెమినై అన్నారు, దాన్ని యూజ్ చేస్తున్నాం. మరి దానికి ఏమన్నా కష్టం వచ్చిందా, నష్టం వచ్చిందంటే దానికి రాలేదు, మనకు వచ్చింది. అది ఏం కష్టం ఏంటి అనేది క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకోవచ్చు. రెగ్యులర్గా గూగుల్ అందరి మొబైల్స్లో ఉంటుంది. సో గూగుల్ జెమినైని చాలా ఫ్రీగా యూజ్ చేస్తూ ఉండే చాలామందికి ఇది ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పాలి. మరి ఏంటి బ్యాడ్ న్యూస్? ఎందుకు ఈ గూగుల్ ఫ్రీ సర్వీస్ దీనికోసం ఇలాంటి మోడల్స్ జెమినై 3 ప్రోని లేకపోతే నానో బనానా ప్రోని డైలీ యూజ్ చేసే వాళ్ళకి డైలీ లిమిట్ తగ్గించింది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు రోజుకి ఎన్నిసార్లు యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే పాత లిమిట్ ఎంత, మరి కొత్త లిమిట్ ఎంత, ఈ విషయాలన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం క్లియర్ కట్గా దీని గురించి మనం తెలుసుకోవాల్సిందే. ఫస్ట్ ఆఫ్ ఆల్ గూగుల్ ఈ డెసిషన్ తీసుకున్న కారణం ఏమై ఉండొచ్చు అంటే, పవర్ యూజర్ల మీద ఇది ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుంది అంటే, ఈ లిమిటేషన్ తగ్గడం వెనక కొన్ని ఇంపార్టెంట్ పాయింట్సే ఉన్నాయి. చాలా స్ట్రాంగ్ చేంజెస్ అనేవి చేయడం జరుగుతుంది. ఈ డీటెయిల్స్ ఏంటి, ఫ్రీగా యూజ్ చేసుకుంటున్నారు కదా వాళ్ళు, మరి ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు నేను క్లియర్గా చెప్పబోతున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, ఈ కొత్త రూల్స్ ఏవైతే వచ్చాయో, లిమిట్ అనేది ఉంది కదా, మరి పాత లిమిట్ ఎలా ఉంది, కొత్త లిమిట్ ఎలా ఉంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకుందాం. So first of all Gemini AI ఈ మోడల్లో ఫస్ట్ ఫ్రీ సర్వీస్ దాని గురించి మనం మాట్లాడితే, ఎవరైతే చాలామంది ఫ్రీ సర్వీస్ వాడుతున్నారో వాళ్ళకి కొన్ని లిమిటేషన్స్. ఎక్కువగా టాస్క్ ఇస్తూ ఉంటే వాళ్ళకి జెమినై 3 ప్రో లేకపోతే ఆండ్రాయిడ్ ఫోన్లలో పనిచేసే నానో బనానా ప్రో మోడల్స్ మీద ఈ కట్ ఆఫ్ అనేది పడింది. సో ఓల్డ్ వర్షన్లో డైలీ లిమిట్ ఎంత ఉండేదని చూస్తే, ప్రీవియస్గా ఫ్రీ సర్వీస్ దాదాపుగా 25 నుంచి 30 సార్లు రోజుకి, ఒక రోజుకి ఆ మోడల్ని బట్టి 25 నుంచి 30 క్వశ్చన్స్ అడగడానికి లేకపోతే టాస్క్ని కంప్లీట్ చేయడానికి యాక్సెప్టెన్సీ ఇచ్చారు. సో ఇప్పుడు మరి కొత్తగా డైలీ లిమిట్ ఎంతవరకు వచ్చిందంటే, ఈ కొత్త రూల్స్ ప్రకారంగా ఈ పరిమితి చాలా తగ్గించేశారు. వినియోగదారులు ఇప్పుడు కేవలం పర్ డేకి మ్యాక్సిమం 5 నుంచి 10 సార్లు మాత్రమే ఫ్రీగా ఈ హై ఎండ్ మోడల్ని ఉపయోగించుకునే అవకాశం కల్పిస్తున్నారు. సో మనకి అదే మీకు మనకి కావాల్సిన చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి, కష్టమైన సమాచారం ఏంటి అంటే, ఒకవేళ పెద్ద కంటెంట్ని జనరేట్ చేసినా లేకపోతే కోడింగ్ అసిస్టెంట్ని ఇప్పుడు రోజుకి కేవలం 5 నుంచి 10 సార్ల లోపే మీరు కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎంత కష్టమో కదా, కానీ ఇప్పుడు ఆ కష్టం తప్పట్లేదు. ఎందుకు ఇలా తగ్గించారు, వాళ్ళకి ఏం పని లేదా, ప్రో వెర్షన్స్కి మనం ఇప్పుడు ఖచ్చితంగా చేంజ్ అవ్వాలని మీ బ్రెయిన్లో చాలా క్వశ్చన్స్ ఉంటాయి. గూగుల్ ఈ డెసిషన్ తీసుకోవడానికి 2 మెయిన్ పాయింట్స్ ఉన్నాయంట. First of all cost control. అవును, జెమినై 3 ప్రో వంటి అడ్వాన్స్ మోడళ్ళకి చాలా మొత్తంగా కంప్యూటింగ్ పవర్ అంటే చాలా ఖర్చు అనేది వాళ్ళకి అవసరం అవుతుంది.
ఫ్రీగా ఎక్కువ మంది దీన్ని యూజ్ చేయడం వల్ల ఆ కంపెనీ మీద ఈ ప్రాసెస్ అంతా చేయడానికి డబ్బు ఖర్చు అవుతుంది, డబ్బు పెరిగిపోతూ ఉంది. అంతేకాదు నెక్స్ట్ పాయింట్ చూస్తే ప్లాట్ఫామ్ ఎంకరేజ్మెంట్. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే జెమినై అడ్వాన్స్డ్ ఈ సబ్స్క్రిప్షన్లు, పెయిడ్ సబ్స్క్రిప్షన్లు ఆల్రెడీ ఉన్నాయి కదా, వాటి వైపు టర్న్ చేయడమే మెయిన్ పాయింట్. సో ఈ ఫ్రీ లిమిట్ కనుక తగ్గితే ఎక్కువ టాస్క్లు, ఎక్కువ క్వాలిటీ, ఈ అవుట్పుట్, క్వాలిటీ అవుట్పుట్ అనేది ఎవరైతే కావాలి అనుకుంటారో పవర్ యూజర్స్, ఎక్కువ మంది యూజ్ చేస్తూ ఉన్నారని చెప్తున్నా కదా చాలామంది, వాళ్ళు ఈ జెమినైని డబ్బులు ఇచ్చి అడ్వాన్స్డ్కి అప్డేట్ అవ్వాల్సి ఉంటుంది. అప్పుడు మనకి ఎలాంటి లిమిట్స్ ఉండవు. ఫ్రీగా వాడే వాళ్ళకి మాత్రమే ఈ 5-10 వరకు లిమిట్ ఇచ్చారు. ఇలా మనకు కన్వర్ట్ అయితే వాళ్ళకి ప్లస్, మనకు కూడా ఒక క్వాలిటీ వస్తుంది వాళ్ళ ఉద్దేశం. మరి డైలీ యూజ్ చేస్తారు, వాళ్ళకి ఎఫెక్ట్ ఏ ఉంటుంది, సొల్యూషన్ ఏమన్నా ఉందా అంటే, దీన్ని సాధారణంగా ఎవరైతే యూజ్ చేస్తూ ఉంటారో, ఒకవేళ మీరు కనుక ఏదైనా చిన్న చిన్న దానికి నార్మల్గా టైం పాస్ లేకపోతే ఏదో చిన్న ఇన్ఫర్మేషన్ కోసం మీరు జెమినీని యూజ్ చేసి తెలుసుకోవాలి అంటే, లేదా సరదాగా ఏదైనా చాట్ చేస్తుంటారు. జెమినై వచ్చిన, ఏఐ వచ్చిన కొత్తల్లో ప్రతి ఒక్కళ్ళు సరదాగా దాన్ని చాట్ చేస్తూ ఉన్నారు, సింపుల్గా సరదాగా చాట్ చేస్తుంటారని చెప్పా కదా, వాళ్ళకి దీన్ని యూజ్ చేస్తుంటే పెద్ద ప్రాబ్లం రాకపోవచ్చు అనే ఒక ఎగ్జంప్షన్ కూడా మనం ఉంది. టఫ్ టాస్క్లు చూస్తే కనుక ఏదైనా డాక్యుమెంట్ సమరైజేషన్ కానీ, డీటెయిల్డ్ రీసెర్చ్ కానీ, లేకపోతే పెద్ద క్రియేటివ్ ప్రాజెక్టుల కోసం కనుక మీరు జెమినై 3 ప్రోని యూజ్ చేస్తూ ఉన్నట్లయితే ఇక మీద ఆ లిమిట్ అనేది ఉండదు. చాలా జాగ్రత్తగా పొదుపుగా మీరు యూజ్ చేసుకోవాలి. సో మరి దానికి ఏమైనా సొల్యూషన్ ఉందా అంటే, మీరు కనుక ఎక్కువ వర్క్స్ చేయాల్సి వస్తే మీరు జెమినై అడ్వాన్స్డ్ సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు. అదే మనకున్న ఏకైక సొల్యూషన్. అది కూడా కాదు అంటే మీరు టైం చూసుకొని మీ ఇన్ఫర్మేటివ్ ఏదైతే ఇంపార్టెంట్ అనుకుంటున్నారో అలాంటి క్వశ్చన్స్ని అడగడం ద్వారా డైలీ లిమిట్ని చాలా ఈజీగా మీరు ఉపయోగించుకోవచ్చు. సో ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అలియాస్ ఏఐ ఇది చాలా సేవల్ని మనకు అందుబాటులోకి ఫ్రీగా తీసుకొచ్చారు. ఈ ఫ్రీ సర్వీస్గా ఉండడం అనేది గూగుల్కి చాలా కష్టంగా ఉందంట. సో గూగుల్ తీసుకున్న డెసిషన్ ఏంటి అంటే, ఏఐ సర్వీసెస్ అనేవి ఎప్పుడు ప్రీమియంగా కన్వర్ట్ అవుతూ ఉన్నాయనే విషయాన్ని చాలా క్లియర్ కట్గా చెప్తుంది. సో మనకి నార్మల్గా సినిమాని అమెజాన్ సబ్స్క్రిప్షన్లో తీసుకున్నప్పుడు ఫ్రీగా చూస్తాం, కానీ ఏదైనా సినిమా కావాలంటే ఖచ్చితంగా డబ్బులు పెట్టే చూడాలి. ఇది కూడా అలాంటిది అనమాట. డైలీ వర్క్లో కొంత లిమిట్ అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది ఎవరైతే దీన్ని ఎక్కువగా యూజ్ చేస్తున్నారో. అడ్వాన్స్డ్కి మీరు మారాలనుకుంటున్నారా, లేకపోతే డైలీగా ఉన్న ఫ్రీ సరిపోతుందంటారా? మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా మాతో షేర్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ టెక్ అప్డేట్స్ని మీకు అందిస్తూ ఉంటాం. ఎన్నో విషయాలు ఇవే కాకుండా మీకు అందించే ప్రయత్నం మేము చేస్తూనే ఉంటాం. Please subscribe to BLM Studios. Thank you.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.